హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ మూడు నెలలవి ఇవ్వబోతున్నారా? మూడు నెలల రేషన్ బియ్యం అయితే ఇస్తున్నారు రేపు జూన్లో. మరి మూడు నెలల పెన్షన్ కూడా ఇస్తున్నారంట కదా అక్క అని చెప్పేసి అని కొన్ని మెసేజ్లు అయితే నాకు వచ్చినాయండి. వాటి గురించి పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను ఈ వీడియో ద్వారా. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో మూడు నెలల రేషన్ బియ్యాన్ని రేపు ఫస్ట్ తారీఖు అంటే రేపు జూన్ ఫస్ట్ రోజున మూడు నెలల రేషన్ బియ్యాన్ని అయితే ఇవ్వబోతున్నారండి. దానికి కారణాలు వర్షాకాలం వాతావరణ ప్రభావాలు ఉంటాయని ఉద్దేశంతో, అందులోనూ కరోనా కేసులు పెరుగుతున్నాయన్న కారణాలతోటి ఈ రేషన్ బియ్యాన్ని మూడు నెలల ముందుగానే పంపిణీ చేస్తున్నారండి. దానితో పాటు మూడు నెలల ఆసరా పెన్షన్ కూడా ఇస్తున్నారా అక్క అని చాలామంది అయితే అడిగారు. ఆ మూడు నెలల పెన్షన్ గురించి మన దగ్గర ఎటువంటి అప్డేటు లేదండి. మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తారు అని అంటే కనుక అది నమ్మశక్యమే కాదు. కానీ ఏదైనా అప్డేట్ ఉంటే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. కానీ వచ్చే నెల పెన్షన్స్ ఇంకా ఫస్ట్ తారీఖు నుంచి పదిహేనవ తేదీ లోపల రిలీజ్ అవుతాయని తెలుస్తుంది. మరి దీని గురించి ఒక అప్డేట్ అయితే వస్తే క్లారిటీగా నేను తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి. అంతేకాకుండా పెన్షన్స్ కూడా పెరుగుతాయన్న ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. క్లారిటీగా రాగానే మీకైతే తెలియచేస్తానండి. ఇంకా మనకి ఫుల్ క్లారిటీ అయితే రాలేదు. పెన్షన్స్ పెంచుతారని అంటున్నారు. కానీ ఏదైనా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా నేను తెలియజేస్తానండి. మూడు నెలల పెన్షన్ అయితే క్లారిటీ అయితే లేదండి మన దగ్గర. మూడు నెలల పెన్షన్ ఇస్తారన్న ఇన్ఫర్మేషన్ అయితే రాగానే అనుకుంటున్నాను. ఇదైతే జరగని పని. ఒకవేళ పెంచి ఇస్తే కనుక పెంచచ్చు, కానీ మూడు నెలల పెన్షన్ అయితే ఇచ్చే అవకాశాలు ఉండవండి దాదాపుగా. దాని మీద ఆశ అయితే పెట్టుకోవద్దు. పెన్షన్స్ అన్నీ కూడా పెంచి ఇస్తారన్నా లేదంటే కనుక టైంకి ఇస్తారన్నా నమ్మొచ్చు, కానీ ఈ మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తారు అన్న మాట మాత్రం నమ్మేలా లేవండి. ఎందుకంటే బడ్జెట్లో ఆ రేంజ్లో లేవు కాబట్టి వాళ్ళే చెప్తున్నారు కాబట్టి. ఒకవేళ పెంచి ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు, లేదంటే టైంకి ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు, కానీ మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తారన్న అవకాశం మాత్రం ఉండదండి దాదాపుగా. ఒకవేళ కనుక దీని గురించి కూడా ఏదైనా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను.
ఎలక్షన్స్ టైం కాబట్టి ఏదైనా మిరాకిల్ జరగచ్చండి. ఈ పెన్షన్స్ మీదే కాదు, ప్రతి ఒక్కటి కూడా పెన్షన్స్ మీదే కాదు, ప్రతి ఒక్క పథకం గురించి కూడా మిరాకిల్స్ జరగచ్చు ఎలక్షన్ టైంలో. ఏదైనా అప్డేట్ వస్తే తప్పకుండా మీకు తెలియజేస్తానండి. ఆల్రెడీ రెండు నెలల పెన్షన్ అయితే పెండింగ్ ఉన్నాయి కరెక్టే, కానీ అవి ఇప్పుడు రిలీజ్ చేస్తారని మాత్రం అనుకోవట్లేదు. ఎందుకంటే బడ్జెట్ లేదని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మనకు ఆ నమ్మకాలు అయితే పోయినాయి. దానికి తోడు ఈ ఆసరా పెన్షన్స్ పెంచే అవకాశాలు కానీ, కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశాలు కానీ, లేదంటే టైంకి ఇచ్చే అవకాశాలు ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఇవన్నీ కూడా జరగచ్చు. కానీ ఎక్కువ నెలలువి అంటే మూడు నాలుగు నెలలువి అట్లా ఇచ్చే అవకాశాలు అయితే దాదాపుగా ఉండవు.
సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి.
ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. Thank you.